నంద్యాల జిల్లా బనగానపల్లిలో తొలి అడుగు సుపరిపాలన కార్యక్రమంలో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు. ఆల్వకొండ గ్రామంలో ఇరవై లక్షలతో నిర్మించిన సీసీ రోడ్డును ప్రారంభించారు. గ్రామంలో తిరిగి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వాటి పరిష్కారానికి కృషి చేస్తామని మంత్రి జనార్దన్ రెడ్డి హామీ ఇచ్చారు.
ఈ యొక్క ఆల్వకొండ గ్రామంలో ఈ యొక్క కాలనీలో దశాబ్దాల కాలం నుంచి కూడా రోడ్లు లేక గ్రామ ఈ కాలనీ మొత్తం కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నది.
సో పైకి లేపు,
గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఏదైతే ఆల్వకొండ గ్రామంలో దాదాపుగా కోటి రూపాయలకు పైగా మేము ఆ రోజు ఖర్చు పెట్టి గ్రామంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ప్రజలకు అవసరమైనటువంటి యొక్క సంక్షేమం, అభివృద్ధి రెండింటిని సమానంగా తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం మా గౌరవ ముఖ్యమంత్రి గారు, అదే పంచాయతీరాజ్ సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రతి చోట కూడా వీలైనంత వరకు ఈ కాలనీలలో ఏదైతే అభివృద్ధికి లేకుండా ఆగిపోయినటువంటి ప్రతి కాలనీని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోనే ఈ ఊరు బయట ఉన్నటువంటి యొక్క కాలనీకి ఇరవై లక్షల రూపాయలతో సీసీ రోడ్లు వేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ రోడ్లు చూసిన తర్వాత ఈరోజు బయట ఆ రోజు దోమలు, అనేక సమస్యలు ఉండేటువంటి బురద అటువంటిది ఏమీ లేక ఈరోజు బయట కూడా పిల్లలందరూ ఆడుకుంటా ఉన్నారు, మంచాలు వేసుకుని బయట పడుకుంటా ఉన్నారు. అదేవిధంగా సంక్షేమం కూడా ఏదైతే ఉందో ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకుంటున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, మా ప్రభుత్వం. ఆ రోజు చెప్పాం మేము మూడు వేలకు నాలుగు వేలు చేస్తాము, అదేవిధంగా వికలాంగులకు మూడు వేల నుంచి ఆరు వేలు ఇస్తాము, అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఇస్తాము, అదేవిధంగా ఈ యొక్క ఉచిత సిలిండర్లు అని చెప్పాము. రేపు ఆగస్టు పదహైదు నుంచి కూడా మళ్ళీ ఉచిత బస్సు ప్రయాణం ఇస్తా ఉన్నాం. చెప్పిన ప్రతి ఒక్కటి ఏదైతే వద్దో ఇచ్చేటువంటి ప్రభుత్వం.
పైకి లేపు మాధవ్.
ఈరోజు వాళ్ళు మళ్ళీ మేము ప్రజల వద్దకు పోతాము, ప్రజల మీద తరిమి అందరూ కూడా తిరుగుబాటు చేస్తామని చెప్పి వైఎస్ఆర్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నారు. మీకు ఏ అర్హత ఉందని చెప్పి మీరు ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్తున్నారు.
ఆ రోజు పరదాల చాటును దాక్కున్న జగన్మోహన్ రెడ్డి, ఆ రోజు ప్రజల మధ్యన పోలీసుల మధ్యన బలగాల మధ్యన తిరిగిన జగన్మోహన్ రెడ్డి ఇన్ని రోజుల తర్వాత నీకు ప్రజలు గుర్తొచ్చారా అని అడుగుతా ఉన్నాను. ఐదు సంవత్సరాలు ప్రజల పరిపాలన గాలికి వదిలేసి ప్రజలనంతా కూడా హింసించి ఎన్ని బాధలు పెట్టావో నువ్వు పెట్టినటువంటి బాధలు తట్టుకోలేకనే ఈరోజు నూట యాభై రెండు సీట్లకు పదకొండు సీట్లకు పరిమితం ఇచ్చారు. ఆఖరికి ఆ పదకొండు సీట్లు ఇచ్చిన తర్వాత కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఆఖరికి ప్రభుత్వం డబ్బులు తీసుకొని ప్రభుత్వ సొమ్ముతో ఈరోజు బతుకుతున్నటువంటి పదకొండు మంది ఎమ్మెల్యేలు ఏ రోజు కూడా అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో ప్రజా సమస్యల మీద కూడా మాట్లాడలేదు. కాబట్టి వీళ్ళకి ఏదైనా మమ్మల్ని ప్రశ్నించే హక్కు కానీ మా మాట్లాడే యొక్క ఇది ప్రజల దగ్గర కానీ పోయే అర్హత లేదని చెప్పి తెలియజేస్తాను. Thank you.